గద్వాల్ మున్సిపాలిటీ పరిధిలోని గంజిపేట వార్డు నెంబర్ పద్నాలుగులో నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇండ్ల పనులను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణ పనుల్లో నాణ్యతపై ఏమాత్రం రాజీ పడకుండా ప్రతి దశలో పనులు వేగంగా మరియు ప్రమాణాలకు అనుగుణంగా పూర్తి అయ్యేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ప్రతి ఇంటిని అనుమతించిన ఆరు వందల చదరపు అడుగుల లోపే ఎలా నిర్మించుకోవాలో లబ్ధిదారులకు స్పష్టంగా వివరించాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కోసం అవసరమైన ఇసుక మట్టిని లబ్ధిదారులకు అందజేయాలని, నిర్మాణపు పనులు త్వరగా పూర్తయ్యేలా లబ్ధిదారులకు అవగాహన కల్పించాలని అన్నారు. అధికారులు పూర్తయిన పనుల ఫోటోలను వెంటనే క్యాప్చర్ చేయాలని, లబ్ధిదారులకు వెంటనే వారి ఖాతాలో డబ్బులు జమ అయ్యేలా చూడాలన్నారు. లబ్ధిదారులతో మాట్లాడుతూ వారు తమ ఇందిరమ్మ ఇండ్లను వేగంగా పూర్తి చేసుకోవాలని ఆదేశించారు.
ఇది ఒక ట్రాక్టరా ఏంటి ఇది?
ఒక ట్రాక్టర్
చాలా ఎక్కువైంది కదా మరి ఏడు వేలు అంటే.
ఐదు వేల ఆరు వందలు ఏమో అయింది.
ఐదు వేల ఆరు వందలు ఉంది.
ఉమ్.
ఇక ఎక్కువ తీసుకున్నారు సార్, ఏడు వేలు తీసుకున్నారు.
మన మన శాండ్ అయితే చాలా దానికైనా తక్కువ వస్తాయి కదా.
ఇది
ఒక ట్రాక్టర్ శాండ్ ఎంత వస్తుంది మనకి?
అర్బన్లో five thousand three hundred ten rupees, కొన్ని ఏరియాస్ లోపల ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. డిస్టెన్స్ని బట్టి వస్తుంది సార్ బిల్లు. మల్లకల్ వాళ్ళకు మూడు వేల రెండు వందలకి వచ్చింది ట్రాక్టర్.
ట్రాక్టర్ మనకి ఇప్పుడు ఒక మెట్రిక్ టన్కి.
ఓకే సార్ వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు దీంట్లో మనకి వన్ సెవెంటీ సెవెన్లో సార్ ఒక యాభై ఐదు అరవై మంది వరకు కొంచెం not willing to pay different issues ఉన్నాయి సార్.